హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు దేశంలోని పలు నగరాలలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం అయితే 10,000 మేర, సిల్వర్ అయితే 55,000 మేర అయితే తగ్గడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన gold ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే, హైదరాబాద్ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,580, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,57,200. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3,55,000 వద్ద సేల్ అవుతుంది. ఢిల్లీ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,730, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,57,350. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3,55,000 వద్ద సేల్ అవుతుంది. బెంగళూరు నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,580, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,47,200. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3,50,000 వద్ద అయితే సేల్ అవుతుంది. చెన్నై నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,62,550, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,49,000. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3,50,000 వద్ద సేల్ అవుతుంది. ముంబై నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,580, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,47,200. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్టయితే 3,50,000 వద్ద సేల్ అవుతుంది. కోల్కతా నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,580, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,47,200. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే 3,50,000 వద్ద సేల్ అవుతుంది. అహ్మదాబాద్ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,60,630, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,47,250. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3,50,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు ఇవి మన దేశంలోని పలు ముఖ్య నగరాల్లో బంగారం వెండి ధరలు. ఈరోజు గణనీయంగా అయితే బంగారం సిల్వర్ ధర అయితే తగ్గడం జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.